Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు అయితే వీడియో ఏంటి అంటే, నేను ఇండియా వెళ్తున్నానని చెప్పాను కదా, దానికైతే లగేజీ కొంచెం కొనుక్కున్నవి అవి ఏమంటారు ప్యాక్ చేస్తున్నాను అనమాట. అంటే కార్గోలో పగలకుండా. ఎక్కువగా అయితే నాకు గాజు ఐటమే ఉంది. సో దాన్ని నేను ఎలా ప్యాక్ చేస్తున్నాను పగలకుండా అనేది మీకు చూపిస్తాను చూడండి. చాలా వరకు నేను గ్లాస్ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి, అవి నేను కొనుక్కున్నవి కాదు, మేడం వాళ్ళు కొనిచ్చారనమాట. రెండేమో కొత్తవి, అవి మిగతావి కూడా కొత్తవే కానీ వాళ్ళు వాడలేదు, తీసుకున్నారు కానీ. సో వాళ్ళు వాడట్లేదని నాకు ఇచ్చేసారనమాట కొత్తవి. చూపిస్తాను అవి ఎలా ఉన్నాయో ఏంటో. నేను కొన్నవి కూడా ఉన్నాయి, వీలైతే అవి కూడా చూపిస్తాను. అయితే నేను గాజు ఐటమ్ ఏం కొనలేదులేండి, ఓన్లీ కావాల్సినవి కొన్ని తీసుకున్నాను. ఇంకా చాలా తీసుకోవాలి. నాకు తెలిసినంత వరకు చాలామంది ఇక్కడ లగేజ్వి పంపిస్తారు కానండి, నేనైతే ఇంతవరకు ఎక్కడ పంపించలేదు, ఎక్కడ కూడా. అసలు 2 కంట్రీలో చేశాను ఇంతకుముందు అని చెప్పాను కదా, అసలు పంపించలేదన్నమాట. నాకైతే తెలియదు కూడా ఎలా వేయాలి ఏంటి అనేది. సో నాకు తెలిసిన వాళ్ళని, ఇక్కడున్న వాళ్ళని మొత్తం అందరినీ నేను కనుక్కుంటే ఎలా ప్యాక్ చేయాలి, ఎలా పంపించాలి అనేది నాకు తెలిసిందనమాట. సో నేను అయితే ఇప్పుడు అదే ప్యాక్ చేస్తాను. ఇంకో విచిత్రం ఏంటంటే నా రూమ్లో లైట్ అసలు పనిచేయట్లేదండి ఎప్పటి నుంచో. ఇంతకుముందు కూడా ఒక షార్ట్ వీడియో పెట్టా కదా, అప్పటి నుంచి పనిచేయట్లేదు. చాలా ఇబ్బందిగా ఉందన్నమాట నాకు రూమ్లో. నేను వాళ్ళకి చెప్పాను, బట్ మర్చిపోతున్నారో లేకపోతే ఎందుకో కొంచెం లైట్ తీసుకున్నారనమాట. రూమ్లో అయితే లైట్ లేదు. నేనైతే బ్యాక్ కెమెరా పెట్టి టార్చ్ వేసి ఫోన్ది మీకు వీడియో అనేది రికార్డ్ చేస్తాను. సో ఇప్పుడు ఏమేం చేస్తున్నా ఏంటనేది చూడండి. లైట్ లేకుండా ఇంత వెలుతురు ఎలా వచ్చింది అనుకుంటున్నారేమో, బాత్రూంలో ఉందండి. బాత్రూమ్ డోర్ తీసి, ఇది బాత్రూమ్ డోర్ అనమాట. గుమ్మం దగ్గర నుంచి మాట్లాడుతున్నా నేను. సో అదనమాట. ఇప్పుడైతే నేను ప్యాక్ చేసేది చూపిస్తా, ఏమేమి ప్యాక్ చేస్తున్నాను అనేది, సరేనా. అయితే ఇంకా కార్గోది నేను బాక్స్ తెప్పిలేదండి. ఓన్లీ వాటికి ఏంటంటే నైలోన్ లాంటిది అనమాట. అంటే కవర్ ఉంటుంది కదా ఫ్రూట్స్ ప్యాక్ చేసుకునేది, ఒక చూపిస్తా చూడండి. దాంతో నేను కవర్లో మళ్ళీ దాంట్లో ఒక నా డ్రెస్సులు చుట్టి అవి పగలకుండా అనమాట ఎంత చేయాల్సి వస్తుందో చూపిస్తా చూడండి. నాకైతే హెల్త్ కూడా బాగుండట్లేదు అసలు, ఏమో తెలీదు ఎందుకో చాలా నీరసం వస్తుంది, పని ఎక్కువైపోతుంది. వెళ్తున్నాము అంటే ఇండియాకి మళ్ళీ వస్తామని చెప్పినా రామని చెప్పినా, వీళ్ళైతే రామని చెప్తే ఇంకా ఎక్కువ పని చేయించుకుంటారనమాట వాళ్ళు కోపంతో మళ్ళీ రారని. వస్తామని చెప్పినా సరే రావడానికి కాస్త లేట్ అవుతుంది కాబట్టి కొంచెం కావాల్సిన పనులన్నీ ఎక్కువ చేయించుకోవడం చేస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే నీరసం వస్తుంది. ఇంట్లో పని కాకుండా నాకేమో ఎనీ టైం వస్తూనే ఉంటున్నారు బయట నుంచి వీళ్ళ బంధువులు అనేది. సో అందుకే టైర్డ్ అయిపోతున్నాను నేను, చాలా చాలా నీరసంగా ఉంది. సరే ఇప్పుడైతే చూపిస్తా చూడండి, సరేనా. బోర్ కొట్టకుండా అంటే సోది లేకుండా వీడియో చూపిస్తా చూడండి. ఇదిగో చూడండి, ఇక్కడ ఆల్రెడీ నేను ఒక 3 అయితే ప్యాక్ చేశాను అనమాట. ఇంకా ఉన్నాయి చాలా అట్టపెట్లు ప్యాక్ చేయాల్సినవి, అవన్నీ గాజు ఐటమ్సే. అవన్నీ కూడా మేడమే కొన్నారు నాకు. నేను కొన్న వచ్చేసి ఇక్కడ ఉన్నాయండి కవర్లు ఉన్నాయి. అవి ఓపెన్ చేసి చూపిద్దామన్నా లైట్ లేదనమాట. ఇదిగోండి, ఇది ఒకటి కొన్నాను. ఇంకా ఇవేమో అమ్మకి ఓట్స్ డబ్బా ఒకటి తీసుకున్నాను అనమాట. తెలుసు కదా మీకు ఓట్స్ అనేది సూప్ లాంటి అలాంటివి ఏమైనా చేసుకోవడానికి. ఇవి మేడమే ఇచ్చింది నాకు 2. వ్యాస్లైన్ ఒక 2 తీసుకున్నాను. ఇంకా కొనాల్సినవి చాలా ఉన్నాయండి. ఇదైతే మిక్సర్ అనమాట, అదే ఏమంటారు ఆనియన్ అవి కట్ చేసుకోవడానికి అనమాట. ఏమో టీ పెట్టుకోవడానికి నాన్ స్టిక్ అనమాట. చూసారా, సేమ్ ఇదే మా మేడం వాళ్ళ ఇంట్లో ఉంది, నేను టీ పెడుతూ ఉంటా. అండ్ ఇది ఒకటి నాన్ స్టిక్ పెనం అనమాట, ఒక స్మాల్ సైజ్, మరీ స్మాల్ కాదు మరీ బిగ్ కాదు, మీడియం సైజ్ అనమాట. సో అండ్ ఇంకా వచ్చేసి చీకటి ఉంది కదా, ఇవన్నీ ఈ 3 వస్తాయంట. అదే ఏమంటారు, ఇదైతేనేమో వీళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది, మనకైతే అంత యూస్ ఉండదేమో నాకు తెలిసినంత వరకు. మన ఇండియాలో మనం ఎక్కువ సూప్స్ లాంటివి ఏమీ చేసుకోం కాబట్టి. కాకపోతే పప్పు గుత్తి టైప్ అనమాట నా భాషలో చెప్పాలంటే, పప్పుతో నలగబెట్టుకోవడానికి పనికొస్తుందేమో. అండ్ ఇది వచ్చేసి ఆనియన్స్ అవి కట్ చేసుకోవడానికి, ఇంకా ఏవైనా సరే ముక్కలుగా చేసుకోవడానికి అనమాట. సేమ్ మిక్సీ టైప్ అనమాట. ఇది ఒకటి తీసుకున్నా. అందరూ ఎలా వేస్తున్నారో ఏమో తెలియదు కానండి, చాలా అంటే చాలా రేట్లు అసలు. ఇక్కడ అసలు ఏమి కొనకూడదు అసలు, వేస్ట్. ఇండియాలో కొనుక్కోవడం వేస్ట్. ఇదేనండి వాటర్ది, వాటర్ హీట్ చేసుకునేది అనమాట. సేమ్ ఇంకా లోపల కూడా అదే. మా మేడం ఒకటి నేను ఒకటి తీసుకున్నాము, సేమ్ ఇదే మోడల్ మా మేడం కూడా తీసుకున్నాం అనమాట. ఇంకా ఇవి నేను తీసుకున్నవి. ఇంకా కొనాల్సినవి చాలా ఉన్నాయి. ఇదేమో హెయిర్ది అనమాట, మా మేడమే ఇచ్చింది నాకు, మా మేడం వాళ్ళ కూతురు అనమాట. బట్ పనిచేస్తుందో లేదో నాకైతే తెలియదు, వాళ్ళకి వద్దని నాకు ఇచ్చేసారు. పనిచేస్తుందనే చెప్పారు, చెక్ చేసుకోమన్నారు కానీ నేనైతే చెక్ చేయలేదు అనమాట. ఇంకా అంటే ఇంకా ఇవి ఎలా ప్యాక్ చేశానంటే, ఇవి కూడా సేమ్ ఇలానే అట్టపెట్టెలు అనమాట. ఇలా వస్తే ఈ అట్టపెట్టెలకి నా డ్రెస్సెస్ తొడిగి డ్రెస్సెస్ అనమాట బాగా చుట్టేసి, తర్వాత పైన ఇదిగోండి దీనికి నైలాన్ అంటారు కదా, సేమ్ ప్యాకింగ్ చేసేదనమాట. ఇంకా అది అలా చుట్టేస్తున్నాను. కవర్ కూడా తొడిగాను ఇలాగా. ఫస్ట్ అయితే నేను ఒక డ్రెస్ పెట్టాను ఈ అట్టపెట్టెకి, తర్వాత డ్రెస్ చుట్టిన తర్వాత ఈ కవర్ ఇలా చుట్టేసి, ఇప్పుడు ఈ కవర్కి దీనికి మామూలుగా ఇది చుట్టేయడం అనమాట. అలా ఇలా ప్యాక్ చేశాను, ఆల్రెడీ 3 చేశాను. ఎందుకంటే మనం అట్టపెట్టెలో పెట్టినప్పుడు పగలకుండా, మళ్ళీ ఇదే కాదు అట్టపెట్టెలో మళ్ళీ మధ్య మధ్యలో మనం ఏంటంటే టవల్స్ లాంటివి కానీ లేదంటే ఏవో ఒకటి మెత్తడి మెత్తడిగా క్లాత్స్ అనేవి ఉండాలి మధ్య మధ్యలో, పగలకుండా అటు ఇటు కదలకుండా. ఎక్కువ కదిలితే ఎక్కువ ఖాళీగా ఉంటేనే కదా అవి ఒకదానికొకటి ప్రెస్ అయ్యి పగిలిపోతాయి. సో అందుకని నేను ఏం చేశానంటే ఇలాగా ప్యాక్ చేసేస్తున్నా. నాకు కూడా ఇలా చేయమని నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, నాకైతే తెలియదు, నేను ఎప్పుడు వేయలేదు కాబట్టి. సో అది నా రూమ్ అయితే అస్సలు ఖాళీ లేదు, చాలా చిరాగ్గా కూడా ఉంది. ఇందులో పెట్టాను నా డ్రెస్సులు. ఆ డ్రెస్సులన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్యాక్ చేస్తున్నాను అనమాట. ఇంకా కొనాల్సినవి ఉన్నాయని చెప్పాను కదా, అవి ఎప్పుడు కొంటానో ఏమో తెలియదు. ఇప్పటికే చాలా అయింది. ఇప్పటికి ఓన్లీ ఇందాక చూపించాను కదా వండుకునే నాన్ స్టిక్, దాన్ని ఏమంటారు ప్యాన్ అంటారు కదా, అవన్నీ కూడా అలాంటివి కొనడానికి ఓన్లీ నాకు ఇండియా డబ్బులు వచ్చేసి 20,000 అయినాయండి బాబు. మైండ్ పోతుంది నాకైతే. అదే కాదులే, అదేంటి ఒక పాల డబ్బా ఒకటి అలాంటివి తీసుకున్నాను. సో అందుకు అంత రేట్ అయిందనమాట. ఈ కప్స్ భలే ఉన్నాయి కదా, సింపుల్గా చాలా చిన్నవి అనమాట. నాకైతే బాగా నచ్చినాయి. ఇందులో మనము కొంచెం కొంచెం టీ తాగొచ్చు, బయట నుంచి ఎవరైనా వచ్చినప్పుడు ఇవ్వచ్చు అనమాట. ఆ అట్టపెట్టి కూడా భలే ఉంది, నాకు బాగా నచ్చింది. ఇవి ఆల్రెడీ 2 ప్యాక్ ఒకటి ప్యాక్ చేశాను. ఇవి రెండు వచ్చేసి నార్మల్ టీ గ్లాసులు లాంటివి అనమాట, గాజువే కానీ జస్ట్ ప్లెయిన్ లాగా. అవి ఇండియాలో చూపిస్తాలేండి మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత. సేమ్ ఇలాంటిది ఇప్పుడు ఇది ప్యాక్ చేస్తున్నా. అండ్ ఇవి వచ్చేసి పాతవే, వీళ్ళు వాడారంట, వాడితే ఎక్కువ కాదులే.
రావట్లేదు ఇది. గహవా తాగుతారు వీటిల్లో వీళ్ళు, గహవా లాంటివి. లైట్ లేదు కదా, అంత కనిపించట్లేదు. సో కొన్ని అయితే పగిలినాయి, నాలుగైతే పగిలినాయి. సేమ్ ఇవే మోడల్. ఇంకా ఇవి కింద గ్లాసెస్ అనమాట, టీ తాగడానికి గ్లాసులు అండ్ ప్లేట్స్ ఇలాగా. ఇది కూడా ఒకటి పగిలింది గ్లాసు. సేమ్ అంతే అండి గ్లాసులు. ఇంకా అన్నీ ఇలా ప్యాక్ చేయాలన్నమాట మొత్తం. సో ఇవి నేను కొన్నవి, ఇంకా కొనాల్సినవి ఉన్నాయి, అవి కూడా కొన్నాక మళ్ళీ ఇంకో వీడియో తీసి పెడతా. అలాగే కుదిరితే మళ్ళీ అట్టపెట్టెలో బాక్స్ అదే కార్గో చేసేటప్పుడు, కార్గోకి వేసేటప్పుడు కూడా వీడియో చేస్తే కుదురుతా, ఎలా సర్దాలి ఏంటనేది. కుదరకపోతే లేదు, ఎందుకంటే ఒకవేళ మేడం ఎదురుగుండా సర్దాల్సి వస్తే కనుక కుదరదు ఇంకా వీడియో తీయడానికి. సో ఇండియా వెళ్ళిన తర్వాత చూపిస్తా, అక్కడికి వెళ్ళిన తర్వాత, ఇక్కడ కుదరకపోతే. సో అంతే ఈ చిన్న వీడియో. రాలేదండి బాబాయ్. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇలాగేనా ప్యాక్ చేసేది, లేకపోతే ఇంకా ఏమైనా చేయాలా అనేది మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. Thanks for watching. Please మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఛానల్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye.